Welcome to Namaste News.
అందరికీ నమస్కారం. నేను మీ పద్మనాభుని కుటుంబరావుని. మరి చాలా సంతోషం, ఎలక్షన్లు జరిగినాయి. మరి మన ప్రభుత్వం వచ్చింది అధికారంలోకి. ఇక్కడ శ్రీరామ్ తాతయ్య గారు అత్యధిక మెజార్టీతో గెలిచారు. మరి రాజకీయాల్లో, పరిపాలనలో మరి అవినీతికి, దౌర్జన్యానికి, బూతులకి తావులేదని మన ప్రజలు, తెలుగు ప్రజలు నిరూపించారు. మరి నేను 1985 నుంచి రఘురాం గారు మొదటిసారి నిలబడ్డ దగ్గర నుంచి కొంచెం ఇన్వాల్వ్ అవటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా తెలుగుదేశం కార్యకర్తగానే ఉంటున్నాను. సోదరులారా, సోదరీమణులారా, అర్థం చేసుకోండి. ఆ రోజున రఘురాం గారి ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా కొంతమంది ఏమో అన్ని కాంగ్రెస్ వాళ్ళకే చేశారు అని కొంతమంది, అన్ని కమ్మోళ్ళకే చేశారు అని కొంతమంది, కమ్మోళ్ళు ఏమో మాకేం చేసిండు రఘురాం గారు అని చెప్పిన కొంతమంది, మన పార్టీ పరువుని, మన నాయకుల పరువుని మనమే కొంచెం తగ్గించుకుంటూ చేసుకుంటూ వచ్చాం. మళ్ళీ తర్వాత శ్రీరామ్ తాతయ్య గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అన్నీ వైసీపీ వాళ్ళకే ఇచ్చారు. రైతు బజార్లో స్టాల్స్ అన్నీ వైసీపీ వాళ్ళే ఉన్నారు, మనకేం చేయరు, అన్నీ వాళ్ళకే చేస్తారు అని ఆ విధంగా మాట్లాడటం జరిగింది. కానీ ఈసారి మాత్రం చెప్తున్నాను, ఎవ్వరు కూడా అటువంటి కామెంట్లు చేయొద్దు. మనందరం ఒకటి. రఘురాం గారు కానీ, జనార్దన్ గారు కానీ, మరి తాతయ్య గారు కానీ, మరి తెలుగుదేశం పార్టీ కుటుంబం, మనమంతా కుటుంబ సభ్యులం. మరి కొంతమంది ఏమో మేము రఘురాం గారి మనుషులం కాబట్టి మాకేం చేయరు అని కొంతమంది ఆ విధంగా అంటుంటారు. కానీ రఘురాం గారికి, తాతయ్య గారికి ఎటువంటి పొరపచ్చాలు లేవు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి.